క్రీస్తునందు స్నేహితులకు ప్రభువు నామమున వందనములు. మన ప్రభువును మన రక్షకుడు ఇదిగో ఈ రాత్రి కాల సమయం వరకు తన కృపలో కాచేనందుకు ఆ ప్రభువునకు వేల వేల వందనములు చెల్లిస్తున్నాను. రండి కలిసి ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకోండి. మహాగణుడవు మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ ఘనమైన నామానికి తండ్రి వేల కోట్ల వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా తండ్రి, ఏ యోగ్యత లేని మాకు నాయన, ఏ అర్హత లేని మా కొరకు తండ్రి, ఇదిగో ప్రభువా మీ అమూల్యమైన రక్తాన్ని కార్చారయ్యా, మీకు వందనములు తండ్రి. ఇదిగో ప్రభువా, మేము మంటివారి మనసు తండ్రి ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటూ మీ ఉచితమైన ప్రేమ చేతను కృపచేతను తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ పాద సన్నిధికి చేరి ఉన్నాం నాయన, మొర్ర పెడుతున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, ఎటువంటి ద్వేషాల చేతనైనను, ఇదిగో ప్రభు ఎటువంటి అసూయల చేతనైనను మా జీవితాలు ఉన్నాయేమో దయతో క్షమించండి రాజా. ఇదిగో మా శత్రువులు ప్రభువా ఎదుగుతున్నప్పుడు మేము అసూయ పడుతున్నామేమో, దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ ప్రేమను మీ వాత్సల్యాన్ని తండ్రి ఎదుటి వారికి మేము చూపుటకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మా కొరకు మా తండ్రి మా రక్షకుడు కలువరి సిలువలో తండ్రి ఇదిగో మా కొరకు తన రక్తాన్ని కార్చాడని తండ్రి మేము ప్రతి దినము ధ్యానించుటకు తండ్రి, ప్రతి దినము జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, ప్రతి నిమిషము నెమరు వేసుకుంటూ ప్రభువా జీవితాంతం వరకు ప్రభువా ఇదిగో తండ్రి దేవా రక్షక, మేము తండ్రి మీ సాక్షులుగా బ్రతుకుటకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా మేము జీవిస్తున్నామన్న పేరు ఉన్నది కానీ తండ్రి మేము మృతులమే అంటున్నావు తండ్రి. ఇదిగో ప్రభువా మాలోని ప్రతి ఇదిగో ప్రభువా అంతరంగం ప్రతి ద్వేష రాగ ద్వేషాలను తండ్రి తీసివేయండి నాయన. మా కుటుంబాల్లో శాంతి సమాధానాలను నింపండి తండ్రి. ఇదిగో ప్రభువా మా సహోదరుల పట్ల, మా స్నేహితుల పట్ల, బంధుమిత్రుల పట్ల తండ్రి మేమేమైనా తండ్రి ఇదిగో తప్పుగా ప్రవర్తించి ఉంటే తండ్రి, ఇదిగో అసూయలు చూపించి ఉంటే ప్రభువా, ఇదిగో ద్వేషాలు చూపించి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి రాజా, మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి మా పట్ల తండ్రి ఇదిగో అసూయ కలిగి ఉన్న మా శత్రువులను సైతం ప్రభువా మీరు క్షమించండి తండ్రి, దీవించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా కావాలని కాక తండ్రి, ఇదిగో ప్రభువా ఇదిగో తండ్రి ఏదో విధంగా తండ్రి మమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వారిని తండ్రి ఇదిగో ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి మనస్సు మార్చండి నాయన, మాకు స్నేహితులుగా చేయండి రాజా. ఇదిగో ప్రభువా నరుడు ఆయుష్ మహా అయితే తండ్రి 60 ఏళ్ళు నాయన. ఇదిగో ప్రభువా అధిక ప్రయాసం ఉన్న ఏళ్ళు ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు తండ్రి. కానీ ప్రభువా ఈ కొద్ది కాల జీవితంలో తండ్రి మా జీవితాల్లో ప్రభువా ఎన్నో తండ్రి అసూయలు, ఇదిగో ప్రభువా ద్వేషాలు, ఇదిగో తండ్రి ఎన్నో రకాల కలహాలు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా శత్రువుల పట్ల తండ్రి మేము ప్రేమ కలిగి ఉంటకు మాకు తగిన జ్ఞానాన్ని మనస్సును దయచేయండి తండ్రి.
మా శత్రువులను తండ్రి వారి కొరకు మేము ప్రార్థించు వారిలాగా మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. ఇదిగో తండ్రి, మీరు ఇదిగో ప్రభువా సిలువలో పలికిన మొదటి మాట తండ్రి క్షమాపణ కదా తండ్రి, మీకు వందనాలయ్యా. మా శత్రువుల పట్ల మేము క్షమా హృదయం కలుగుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, తగిన హృదయాన్ని దయచేయండి తండ్రి. అసూయలు మత్సరలు తండ్రి మా హృదయాల్లో లేక ప్రభువా కేవలం మీ ప్రేమతో నింపండి నాయన. మా శత్రువులను సైతం మేము తండ్రి క్షమించుటకు తండ్రి మాకు తండ్రి తగిన హృదయాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు విశ్వాసులుగా పిలువబడుతున్నాం నాయన, ఇదిగో క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, కానీ మాలో ప్రేమలు లేవు తండ్రి, మమ్మల్ని క్షమించండి. ఇదిగో ప్రభువా, ఇదిగో లోకానికి తండ్రి నామకార్థ క్రైస్తవం మా జీవితంలో ఉంటే దయతో తొలగించండి తండ్రి. ఇదిగో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించండి అని మీరు సిలువలో పలికిన మాట మా జీవితాల్లో కూడా నెరవేర్చుటకు తండ్రి మాకు హృదయాన్ని దయచేయండి రాజా. మా శత్రువుల పట్ల తండ్రి ఇదిగో ప్రభువా వారిని మా స్నేహితులుగా మార్చండి తండ్రి. వారి కొరకు మాకు ప్రార్థించే హృదయాన్ని దయచేయండి రాజా. ఇదిగో ప్రభువా ఈ రాత్రి దినాన తండ్రి మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో తండ్రి వారి స్నేహితుల మధ్య తండ్రి ఉన్న రాగద్వేషాలను తొలగించండి, మత్సరములను తీసివేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. శత్రువులను తండ్రి మిత్రులుగా చేయండి, స్నేహితులుగా చేయండి తండ్రి. అందరము కలిసి సంతోష సమాధానాలతో జీవించుటకు తగిన జ్ఞానాన్ని దయచేయమని. ఇదిగో తండ్రి రాత్రికాల సమయమున ప్రభువా మా శత్రువులను తండ్రి మీకు అనుకోకుండా తండ్రి శత్రువులుగా మారి ఉంటే దయతో ప్రభువా నీ బిడ్డలుగా మార్చి తండ్రి మిత్రులుగా చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.